హాయ్. సో ఓవరాల్గా చూసినప్పుడు ఏమైపోయింది అంటే ఇది ఎప్పటి నుంచో ఉన్న సిస్టమే. ఏంటి అంటే మహిళలు ఏ ఫీల్డ్లో ఉన్న వాళ్ళ మీద అకృత్యాలు జరుగుతున్నాయి, అరాచకాలు జరుగుతున్నాయని. కాకపోతే సినిమా ఇండస్ట్రీ నుంచి పాపులారిటీ ఎక్కువ వస్తూ ఉంది. మలయాళంలో మొన్నటికి మొన్న హేమా కమిటీ రిపోర్ట్ చాలా సంచలనం సృష్టించింది. అక్కడ చాలా పెద్ద గందరగోళం తయారైపోయింది. ఇప్పుడు దాని మీద సమంత కూడా ఏం రియాక్ట్ అయిందంటే ఇక్కడ కూడా హేమా కమిటీ లాంటి ఒక రిపోర్టును గవర్నమెంట్ ఆల్రెడీ క్రియేట్ చేసింది కదా, మరి అలాంటి ఇంకొక రిపోర్ట్ పెట్టండి లేదా పాత రిపోర్ట్ని బయట పెట్టండి అని చెప్పేసి ఆమె కూడా డిమాండ్ చేయడం జరిగింది. సో ప్రభుత్వాలు మాత్రం మరెందుకో దాని మీద స్పందించటం లేదు. దాని బ్యాక్గ్రౌండ్ ప్రభుత్వాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ లోపుగానే జానీ మాస్టర్ ఉదంతం కూడా బయటకు వచ్చింది. ఆయన దగ్గర పనిచేసే ఒక అసిస్టెంట్ డాన్స్ మాస్టర్ తన మీద చాలా సంవత్సరాల నుంచి అకృత్యం చేస్తూ ఉన్నాడు, అరాచకం చేస్తూ ఉన్నాడు, లైంగిక వేధింపులు చేస్తూ ఉన్నాడు, అతన్ని హింసిస్తూ ఉన్నాడు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చింది. ఇమీడియట్గా అతని మీద ఫోక్సో కేసు రిజిస్టర్ అయింది, ఆయన అరెస్ట్ చేయబోతా ఉన్నాడు అని చెప్తా ఉన్నాడు. అలాగే వచ్చేసి ఆయన జనసేన నాయకుడుగా పేరు పొందిండు కాబట్టి ఇమీడియట్గా జనసేన కూడా ఆయన్ని పక్కకు పెట్టింది. సో సినిమా ఇండస్ట్రీ ఏదో ఏమంటారు తప్పుడు దిద్దుకునే చర్యలు ఏదో మొదలుపెట్టింది. కాకపోతే ఏంటంటే దీని మీద ప్రభుత్వం ఎలాంటి స్పందన కనిపించటం లేదు. మళ్ళీ పనిలో పని ఏమైపోయింది అంటే పూనం కౌర్ అనే ఒక హీరోయిన్ మొదటి నుంచో కంప్లైంట్ ఏమి ఇస్తుందంటే త్రివిక్రమ్ కూడా ఈయన మంచోడు కాదు అని చెప్పేసి, ఈయన కూడా ఇలాంటి వ్యక్తి అని చెప్పేసి ఆయన మీద చర్యలు ఎందుకు తీసుకోవటం లేదు, ఆయన మీద విచారణ ఎందుకు తీసుకోవటం లేదు, నేను ఎప్పుడో చాలా కాలం క్రితం మాలో కంప్లైంట్ చేసినా బట్ అది మాత్రం పక్కకు పెట్టేసి మీరు ఇప్పుడు అది కూడా విచారించాలి అని చెప్పేసి ఆమె డిమాండ్ చేస్తూ ఉంది. సో మళ్ళీ చిట్టిబాబు అనే అతను ఏం చెప్తా ఉన్నాడు, ఆయన పవన్ కళ్యాణ్ మీదనే ఏకంగా ఆరోపణలు చేశాడు. సో ఓవరాల్గా చూస్తున్నప్పుడు ఏమైపోతుందంటే సినీ ఇండస్ట్రీలో మహిళలు పనిచేయడం చాలా కష్టంగా మారుతుందా అన్న సందేహం వస్తూ ఉంది. సో డెఫినెట్గా దీనికి ఓన్లీ సినీ ఇండస్ట్రీ లేకపోతే ప్రజలు మాత్రమే స్పందిస్తే సరైన విధానం కాదు, ప్రభుత్వం కూడా స్పందించాలి. ఎందుకంటే ఈ సమాజంలో ఒక భాగంగా సినిమా ఇండస్ట్రీ ఉంది. సో మరి ప్రభుత్వం వీళ్ళని కూడా రక్షించాల బాధ్యత వీళ్ళదే కదా, మరి వీళ్ళెందుకు స్పందించట్లేదు, ముఖ్యమంత్రి స్పందించట్లేదు. సో ఓవరాల్ ఏమైపోయింది అంటే ఏదో సినిమా అనేది సపరేట్ ప్రపంచం, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారులే అన్న విధంగా ఉంది తప్పితే, అరే సినిమా ఇండస్ట్రీ సమాజంలో భాగం, మహిళలు దానిలో పనిచేయాలి, రేపు వాళ్ళకి ఇబ్బందులు వస్తే సమాజానికి ఇబ్బంది వచ్చినట్లే అనే భావ వ్యక్తీకరణ ప్రభుత్వంలో కనిపించటం లేదు. దాని మీద ఎలాంటి స్పందన కనిపించటం లేదు. ఏమనంటే ఏమంటారు అంటే పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. కానీ మహిళలకు ధైర్యం ఇచ్చేది ఒక ముఖ్యమంత్రి వ్యాఖ్యలు లేదా ప్రభుత్వంలోని పెద్దల వ్యాఖ్యలే. మరి వాళ్ళు ఎందుకు దాని మీద వ్యాఖ్యానం చేయటం లేదు, లేదంటే దాని మీద ఎలాంటి వర్డ్స్ ప్రజలకి భరోసా కల్పించటం లేదు. సినీ ఇండస్ట్రీలో ఉన్న తప్పుడు వ్యక్తులకి ఇది ఒక వార్నింగ్ లాగా వెళ్తుంది. ఎందుకంటే ఓన్లీ పోలీసులు చేయటం వల్ల సరిపోతుందని అనుకోలేము. ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి లేదా నాయకులు, మినిస్టర్లు ఇలాంటి వాళ్ళు వ్యాఖ్యలు చేసి వార్నింగ్ ఇచ్చినప్పుడు డెఫినెట్గా దానిలో ఉన్న తప్పుడు వ్యక్తులకు ఒక బలమైన వార్నింగ్ వెళ్ళి అక్కడ పనిచేసే మహిళలకి ఒక శక్తిని, బలాన్ని ఇచ్చే అవకాశం ఉంది. సో డెఫినెట్గా దీని మీద ఇంటర్నల్గా కావచ్చు లేదా ఎక్స్టర్నల్గా కావచ్చు, తీవ్రమైన విచారణ చేసి డెఫినెట్గా వెలుగులు బయటికి తీసుకొచ్చి మహిళలకు రక్షణ ఇచ్చే ఏర్పాటు చేస్తే మాత్రం డెఫినెట్గా ఇండస్ట్రీ బాగుపడుతుంది. తప్పితే ఇలాంటి ఆరోపణల వల్ల సమాజానికి ప్లస్ ప్రభుత్వాలకి, ఇండస్ట్రీ కూడా చాలా చెడ్డ పేరు వస్తుంది. మహిళలు రావడానికి భయపడే పరిస్థితి వస్తే ఆఖరికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా హీరోయిన్లను క్రియేట్ చేసుకోవాల్సిన పరిస్థితి సినిమా ఇండస్ట్రీకి దాపురిస్తుంది.